हम लोग तो नहीं छोड़ने वाले हैं उसको. అవి ఏసీపీని మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి. రెండోది, ఇవాళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదల్తే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి? మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ఇక हमको भी जाना पड़ता है, एचआरसी जाना पड़ता है, हमको भी हंगामा करना पड़ता है अगर ऐसे ही करेंगे आप. आपके लोगों को संभालो अंबर जी, ये ठीक बात नहीं है. संभल लो और एसीपी को एसीपी से भी बात करो, जास्ती नहीं करने को बोलो उसको. అరే అది మమ్మల్ని కలవనీయకుండా చేయడం ఏంది ఆయన అర్థం కాదు. Please do, please do. చలో, ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది పది మందికి ధైర్యం ఇవ్వాలి. అంటే ఇప్పుడు మీకు జరిగింది ఇంకోళ్ళకి జరగదు మన వాళ్ళకంటే. సరే ఇది జరిగింది దురదృష్టం, కానీ మిగతా వాళ్ళకి జరగదంటే మరి మీ మీకు న్యాయం జరగాలి.
సార్ రెండు గంటలు సార్ ఓన్లీ డ్రైనేజ్
ఏం జై తెలంగాణ అన్నందుకు అంతే,
పాప ఆయన రిటైర్డ్
అవును సార్, జై తెలంగాణ ఏమనలేదు సార్, అంతే సార్, ఏమనలే.
అంతే
ఒక రెండు నిమిషాలు సార్ క్రాస్ అయ్యింది. రెండు నిమిషాలు సార్.
జై జై తెలంగాణ అనడం అనే వాళ్ళు అన్నాం. మేము బ్యావులో ఉన్నాం సార్. ఈయన మార్కెట్ మాజీ మన సార్ వైసీపీ సార్, ఈయన ఒక యూత్ సార్, చల్లా అభిమాని. ఆయన ఒక మాజీ మండల పార్టీ అధ్యక్షుడు సార్, ఆయన మా గుడపాటి, ఆయన వైసీపీ సార్, ఆయన గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఈయన ఒక మాజీ ఎంపీటీసీ, ఈయన యూత్ లీడర్, ఈయన ఒక నేను మాజీ మార్కెట్. ఎంత అని చెప్పుకున్నాను సార్, అంత అంత ఘోరాది ఘోరంగా సార్. ఏరి కోరి చల్లా ధర్మారెడ్డికి పిచ్చ అభిమానం, పార్టీ అంటే అభిమానం ఉన్న వాళ్ళను ఏరి కోరి
చిట్టీలు సార్, చిట్టీలు వస్తాయట. అరే మళ్ళీ నీకు బంపర్ ఆఫర్ వచ్చిందా నీకు?
సార్ ఇప్పుడు ఏం చేస్తారు సార్, ఇప్పుడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను అంటే ఫస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరి కోరి పది మందిని పిలుస్తారు.
నీ బంపర్ ఆఫర్ వచ్చిందిరా బాబు, నువ్వు రా అని చెప్పి తీసుకుపోతాడు.
ఎవడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, ఎవడన్నా
ఎవరు చేసినా తెలియదు సార్, ఒక్కొక్క చిట్టి పట్టుకొని సార్ తీసుకెళ్తా ఉంటారు వాళ్ళు.
రైట్.
ఎందుకు పోయింది? పని చేసుకోవద్దా?
సార్ గతంలో కూడా ఒక టూ ఇయర్స్ నరకం అనుభవించిన సార్. ఆ ఏసీపీ చేయబట్టి, కిషోర్ చేయబట్టి రెండేళ్ళు నరకం అనుభవించిన సార్.
సార్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు two thousand twelve two thousand sir M L A అయినాక సార్ ఆ రోజు ఒక అతన్ని
పుస్తకాలపల్లి నేను మాజీ sarpanch, మాజీ ఎంపీటీ sir. ఇప్పుడు కావాలని చెప్పి మొన్న పట్టుకోపోతారు సార్ మళ్ళీ.
ఆరు రోజులు ధర్నా చేసినాం.
విలేజ్ కొడితే అతన్ని సార్ ధర్నా చేస్తే అప్పుడు ధర్మరావు హరీశ్రావు గారు సస్పెండ్ చేయడం
అన్న ఇగో మీకు జరిగింది ఇంకోలో జరగద్దు. వీళ్ళనైతే ఇడిచిపెట్టాం. ఎస్ఐ సస్పెండ్ అయిన మేము కూడా ఆగుతలేము, ఎవరిని ఇడిచిపెట్టాము, ఏసీపీని ఇడిచిపెట్టాము, పోలీసు వాళ్ళని కూడా న్యాయస్థానం పోతాము, ఇంకో దిక్కు హ్యూమన్ రైట్స్ పోతాము, ఇడిచిపెట్టాము.
Yes sir.
మీరు దయచేసి నేను కోరేది ఏంటంటే ఇట్లాంటివి జరిగినప్పుడు మాకు ఒక్క మాట చెప్తే మేమే ఊరుకొస్తాం అందరం. అయ్యో దయాకరణ కానీ మేము కానీ ఏమున్నది పని, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మనం. ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ఇంకోటి, ఇప్పుడు ఏం లేదు, మిమ్మల్ని కాపాడుకుంటే మా పని. కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది. ఇది మా మాట. ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, అందరం బస్సు ఎక్కి బస్సు వేసుకొని వస్తాం. అన్న వాళ్ళందరూ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. అందరం మీరు ఏడి పిలిస్తే ఆడికి వస్తాం. దయచేసి ధైర్యం ఉంది అంతే కోరేది. వాళ్ళని ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్టుడైతే జరగదు.
సార్ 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 వెంబడే స్పందించిండు.
తెలుసు తెలుసు తెలుసు
ఆరున్నరకే పిలిచారు
సిఎస్ఆర్ తీసుకొచ్చిండు, ఆరోగ్య తీసుకొచ్చిండు.
తెలుసు అన్న, నేను మాట్లాడినా, నేను ఆల్రెడీ మాట్లాడినా, అన్నతో అదే రోజు మాట్లాడినా, నువ్వు తెల్లారి రమ్మంటే వస్తా అని చెప్పిన, అన్నకే ఫోన్ చేసినాను. కానీ అన్న ఏమన్నాడు, మనం ఈ న్యాయ పోరాటం చేద్దామన్నా, చేసి వాళ్ళ సంగతి చూద్దామన్నా, ఈ లోపల వాడు సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు విడిచిపెట్టద్దు అట్లా అని చెప్పి ఏసీపీ విడిచిపెట్టద్దు.
సార్, మార్నింగ్ నుంచి వీళ్ళకైతే మాకైతే చేస్తలేదు సార్. వీళ్ళకైతే మిమ్మల్ని కలిసినానికి కూడా ఎందుకు వెళ్తానని చెప్పి ఇబ్బంది పెడతాను.
ఎవడు వాడు పొద్దున్న నుంచి ఎవడు ఏసీపీ,
ఇవాళ కూడా అటెండ్ పొద్దున్న కూడా కూడా ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు?
వరంగల్ సిపి ఎవరు?
మరి
మనం చేయాల్సింది ఒకటే పని, ఇంకేం లేదు. బెదిరిస్తే బెదిరద్దు, గట్టిగా నిలబడాలి, తటాయించి నిలబడాలి, అంతే నా రిక్వెస్ట్. భయపడకుండ్రి, మీకు ఏం జరిగినా మేము వస్తాం. నేను అన్న కూడా మొన్న ఏం చెప్పినా అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపో, మొత్తం the హెచ్ఆర్సీకి తీసుకుపోదామని చెప్పిన. మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడుతుంది, మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు, మీ ధర్మారెడ్డి సాబ్ కూడా ఏం పెట్టే అవసరం లేదు, పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున, మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం, మిమ్మల్ని ఇడిచిపెట్టాం.
ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఆల్రెడీ కరీంనగర్లో కేసులు పెడితే కోర్టుకు పోయినాం, దానిలో రిలీఫ్ వచ్చింది, మీకు కూడా వస్తుంది. కొద్దిగా ఓపిక ఉంటుంది అంతే, భయపడదు అంతే.
ధైర్యంగా ఉండరు కానీ.
అందరం కలిసి ఎక్కాల రోడ్డుకి అంతే, ఇంకేం లేదు, భయపడకూడదు, భయపడకూడదు అంతే.
నేను దేనికైనా సిద్ధమే సార్.
నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడదు తమ్మి, నువ్వు జాగ్రత్త.